Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం విదూషకుడు బుహ్లూల్ అనే కథ చెప్పుకుందాం. పూర్వం ఖలీఫా హారూన్ అల్ రషీద్ కొలువులో ఒకప్పుడు బుహ్లూల్ అనే విదూషకుడు ఉండేవాడు. అతను కేవలం విదూషకుడు మాత్రమే కాకుండా గొప్ప జ్ఞాని కూడా. ఒకనాడు ఖలీఫా తన విదూషకుడితో, బుహ్లూల్, మన బాగ్దాద్ నగరంలో ఎంతమంది మూఢులున్నారో మీకు తెలుసా అని అడిగాడు. ఓ, ఎందుకు తెలీదు, మహాబాగా తెలుసు అన్నాడు విదూషకుడు. అలా అయితే వారందరి పేర్లు తయారు చెయ్యి, అందులో ఒక్క పొరపాటు కూడా ఉండకూడదు, అర్థమైందా అన్నాడు ఖలీఫా. విదూషకుడు విరగబడి నవ్వాడు. అంతకంటే బాగ్దాద్ నగరంలో ఉండే జ్ఞానుల జాబితా తయారు చేయడం చాలా సులువు. ఆ జాబితా తయారు చేస్తాను, అందులో లేని వారంతా మూఢులే అనుకోండి. బుహ్లూల్ ఒకనాడు ఖలీఫా లేని సమయం చూసి ఆయన సింహాసనంపై కూర్చున్నాడు. ఈ సాహసం చేసినందుకు దర్బారు ఉద్యోగులు అతన్ని కర్రలతో కొట్టించారు. ఖలీఫా వచ్చేసరికి విదూషకుడు ఏడుస్తూ కనిపించాడు. ఖలీఫా జరిగిన సంగతి అంతా తెలుసుకుని ఆ విదూషకుణ్ణి ఓదార్చబోయాడు. అప్పుడు ఆ విదూషకుడు, ఏలినవారు పొరబడుతున్నారు, నేను నాకు తగిలిన దెబ్బలను గురించి ఏడవడం లేదు. కాసేపు సింహాసనం మీద కూర్చున్నందుకే నాకు ఇన్ని దెబ్బలు తగిలితే ఏళ్ల తరబడి కూర్చునే తమరికి ఈ లోకంలో ఎన్ని దెబ్బలు తగులుతాయో కదా అని విచారిస్తున్నాను అని అన్నాడు. బుహ్లూల్కు పెళ్ళి అంటే అస్సలు నచ్చేది కాదు. ఈ సంగతి తెలిసి ఖలీఫాకు విపరీతమైన కోపం వచ్చింది. ఆయన ఒకనాడు తన దగ్గర ఉన్న బానిసల్లో అందమైన ఒకదాన్ని ఏరి తన విదూషకుడికి ఇచ్చి బలాత్కారంగా పెళ్లి చేశాడు. ఆ రాత్రి పెళ్లి కూతురు వచ్చి తన పక్కన కూర్చోగానే ఆ విదూషకుడు చివాల్న లేచి ఓయమ్మో ఓయ్ బాబో అని కేకలు వేస్తూ రాజమందిరం అంతటా పరిగెత్తాడు. ఖలీఫా అతన్ని పిలిపించి, దుర్మార్గుడా, చక్కని పిల్లనిచ్చి పెళ్లి చేస్తే దాన్ని వదిలేసి చావు కేకలు పెడుతూ పారిపోతావా అని అడిగాడు. దానికి ఆ విదూషకుడు, ఏలినవారు క్షమించాలి, నా భార్య ఎంతో అందమైనది, అందులో ఏమాత్రం సందేహం లేదు. కానీ ఆమె నా దగ్గరకు వచ్చి కూర్చోగానే ఆమె గుండెలో నుంచి గొంతుకలు వినిపించాయి. నాకు మంచి బట్టలు కావాలి, నాకు మంచి నగలు కావాలి అని ఆ గొంతుకలు అనడం విని నేను బెదిరి పారిపోయాను అన్నాడు.
అయితే బుహ్లూల్ ఈ మాట అన్నది ఖలీఫా నుంచి డబ్బు రాబట్టడానికి కాదు. ఎందుకంటే ఒకసారి ఖలీఫా తన విదూషకుడికి 1000 దినారాల బహుమతి అందించాడు. కానీ విదూషకుడు దాన్ని అందుకోవడానికి నిరాకరించాడు. అయితే మరికొంతకాలానికి ఖలీఫా మరోసారి 1000 దినారాలు ఇవ్వబోతే విదూషకుడు అప్పుడు కూడా వాటిని తీసుకోవడానికి నిరాకరించాడు. నేను సంతోషించి బహుమతి ఇస్తే నువ్వు దాన్ని తీసుకోకుండా నిరాకరిస్తున్నావు, ఏంటి కారణం అని ఖలీఫా అడిగాడు. ఈ ప్రశ్నకు సమాధానంగా విదూషకుడు తన అరికాలు ఎత్తి ఖలీఫా మొహం ముందు పెట్టాడు. ఈ దుండగాన్ని కల్లారా చూసిన ఖలీఫా సేవకులు విపరీతమైన కోపంతో విదూషకుడిపై పడి చావగొట్టబోయారు. కానీ ఖలీఫా వారిని వారించాడు. ఎందుకు అలా అమర్యాదగా ప్రవర్తించావు అని అడిగాడు. ఏలినవారు గమనించాలి, నేను తమ కేసి చేతులు చాచి తమరి బహుమానాలు స్వీకరించినట్లయితే నాకిప్పుడు తమ కేసి కాళ్ళు చాచే హక్కుండేది కాదు అన్నాడు ఆ విదూషకుడు. ఒకసారి ఖలీఫా యుద్ధం చేసి తిరిగి వస్తున్నాడు. ఖలీఫా వెంట విదూషకుడైన బుహ్లూల్ కూడా ఉన్నాడు. ఒక మజిలీలో అర్ధరాత్రి వేళ ఖలీఫాకు అపరిమితంగా దాహమైంది. ఆయన నీరు నీరు అని అరవడం చూసి విదూషకుడు లేచి వెళ్ళి నీరు తెచ్చాడు. ఈ నీరు తాగే ముందు ఏలినవారు ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పాలి. ఈ నీరు లభ్యం కాని పక్షంలో దీనికోసం ఏలినవారు ఎంత ఇచ్చుండేవారు అన్నాడు విదూషకుడు. అర్ధరాజ్యం ఇచ్చేవాణ్ణి అంటూ ఖలీఫా నీరు తాగాడు. ఈ తాగిన నీరు అల్పాచమానం రూపంలో బయటికి రాకుండా లోపలే బిగుసుకుపోతే దాన్ని బయటికి రప్పించడానికి ఎంత ఇస్తారు అని విదూషకుడు అడిగాడు. అవసరమైతే అర్ధరాజ్యం ఇస్తాను అని మళ్ళీ అన్నాడు ఖలీఫా. ఇన్ని నీళ్లకు ఇంత అల్పాచమానానికి సమానమైన విలువగల రాజ్యంలో యుద్ధాలు దేనికి ప్రభు అన్నాడు బుహ్లూల్. అప్పుడు ఖలీఫా సిగ్గుతో తల వంచుకున్నాడు. ఇప్పుడు మనం కోడి సంచారం అనే మరో చిన్న కథ కూడా చెప్పుకుందాం. ఒకనాడు ఒక కోడికి కొంగల అరుపులు వినిపించాయి. అది తల ఎత్తి చూసేసరికి ఒక కొంగల బారు దక్షిణం దిశగా పోతూ కనిపించింది. ఎన్నడూ తన ఆవరణ దాటి వెళ్ళని కోడికి కొంగల్లాగే సంచారం చేసి రావాలి అని అనిపించింది. నేను కూడా దక్షిణానికి వెళ్ళి వస్తాను అని మిగిలిన కోళ్ళకి చెప్పింది. చెప్పిన తర్వాత అది దక్షిణం దిశగా రెక్కలు ఆడించుకుంటూ పరిగెత్తింది.
ఆవరణ దాటగానే రోడ్డు వచ్చింది. ఆ రోడ్డు పైన బళ్ళు నడుస్తున్నాయి. ఆ కోడి రోడ్డు వెంబడి కొంత దూరం పరిగెత్తింది. అక్కడ దానికి ఒక తోటని చూసింది. ఆ తోటలో అనేక రకాల పూల చెట్లున్నాయి. తోటమాలి వాటికి నీళ్లు పోస్తున్నాడు. మరికొంత దూరం వెళ్ళేసరికి రోడ్డు ఆగిపోయింది. అక్కడ ఒక వంగ తోట ఉన్నది. సాయంకాలానికల్లా కోడి వెనక్కి తిరిగి వచ్చింది. అక్కడ తాను చూసిన వింతలన్నీ మిగతా కోళ్లకు కూడా చెప్పింది. 4 నెలలు గడిచాక దక్షిణం దిశగా వెళ్ళిన కొంగలు తిరిగి వచ్చాయి. వాటిలో కొన్ని కోళ్లను కలుసుకొని, దక్షిణాది నుంచి వస్తున్నాం మేము, అక్కడ ఒక సముద్రం ఉంది, ఎన్నో లంకలున్నాయి అని చెప్పాయి. అంతేకాకుండా ఆ సముద్రం, ఆ లంకల్లో తాము చూసిన వింతల గురించి కథలు కథలుగా వివరించి చెప్పాయి. అక్కడ ఉన్న కోళ్ళు ఈ కొంగలు చెప్పిన విషయాలన్నీ విన్న తర్వాత ఆశ్చర్యంగా ఇలా అన్నాయి, అసలు దక్షిణాన సముద్రం ఎక్కడ ఉంది? మీరందరూ అబద్ధాలు చెప్తున్నారు. మా కోడి కూడా ఈ మధ్యన దక్షిణం వైపు వెళ్ళి తిరిగి వచ్చింది. అక్కడ ఏముందో మా కోడిని అడగండి, అది కరెక్ట్గా నిజం చెబుతుంది అని మిగతా కోళ్ళు అన్నాయి. దీంతో ఆ కొంగలు ఎంతగానో ఆశ్చర్యపోయాయి. ఆ కోడి దగ్గరకు వెళ్ళి, కోడి కోడి, నువ్వు ఎంత దూరం వరకు ప్రయాణించావు అంటే, అదిగో ఆ రోడ్డు దాటాక ఒక వంగ తోట కనిపిస్తుంది కదా, అంత దూరం వెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేసాను. మీరు కనీసం నేను వెళ్ళినంత దూరమైనా వెళ్ళగలిగారా అని కొంగలను అడిగింది. దీంతో అప్పుడు కానీ కొంగలకి అర్థం కాలేదు, ఈ కోళ్లతో మాట్లాడడం తమను తాము తక్కువ చేసుకోవడమే అని. ఈ రెండు కథలు మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.